వాంబో నీ దండం పెడితే ఇక పోయినోళ్ళు పోయిరు. కానీ ఇప్పటి నుంచి మాత్రం ఎక్కడ పండుగలకు, పబ్బాలకు, పెళ్ళిళ్ళకు, పేరంటాలకు ఎక్కడ చెడపడ వ్యవహారం చేయకూడదు. ఎందుకంటే ఉత్తరప్రదేశ్కి వెళ్ళి గాళ్ళు వచ్చిరట. ఆగో చూడు ఏందో. ఇందు మూలంగా తెలంగాణలో ఉన్న పల్లె పల్లెలకు తెలియజేయనది ఏమనగా, దార్ అనే భయంకరమైన దొంగల ముఠ కదిలింది, మీ ఇంటి చుట్టే తిరుగుతుంది, మీ జాడలు పసిగడుతుంది, మీరు ఏం చేస్తుర్రు, ఎక్కడ పోతుర్రు, ఊర్ల ప్రయాణాలు పోతుర్రా, పండుగల పబ్బాలు పోతుర్రా, ఎక్కడెక్కడ పోతుర్రు, ఏం కదా అని గంపంత కన్ను పెట్టుకొని చూసి ఇక మరి పట్టబాటిలు కూడా దొంగతనాలకు ఎగబడుతుర్రట, బుడ్డ పొరగాలను ఎత్తుకొని పోతుర్రట. పొద్దున్న దాకా అక్కడక్కడ లాడ్జీలల్లా తాత్కాలికంగా అలా నివాసం ఉంటూ ఎవరెవరు ఎక్కడ పోతుర్రు, ఏంది ఏం కథ, ఈ రకంగా మొత్తం పసిగట్టుకుంటా అన్యాయంగా జనాల పానాలు మింగుతుర్రట. ప్రజల సొమ్మును కూడా కాజేసుకొని అవతల పడుతుర్రట జనాలు. జర్ర ఇగో రాచకొండ పోలీసులు చెప్పుకొస్తుర్రు, జర ఇప్పటికైనా సోచాయించి ఈ జనాల బారి నుండి మీరు పానాలను కాపాడుకోవాలని మనస్ఫూర్తిగా mana telangana tv కోరుకుంటుంది. ఆ జర మరి చెడ్డో పాటో మీరు ఎక్కడన్నా పోతే ఇంటికి తాళం వేసేటప్పుడు ఇంటి పక్కలకు పోలీసులకు సమాచారం ఇచ్చిపోయి, లేకపోతే గోవిందా మీరు వచ్చే వరకు. ఆ మేము కూడా ఒక్క తిరిగి చెప్తున్నాం సుమా, తస్మాత్ జాగ్రత్త.